బీసీలకు రాజ్యాధికారం దిశగా సర్దార్ సర్వాయి పాపన్న పోరాటాలను కొనసాగిస్తూ రాజ్యాధికారం దిశగా బహుజనులంతా ఐకమత్యంగా ఉందామని గోదావరిఖని గౌడ సంఘం నాయకులు కోరారు. సర్దార్ సర్వాయి పాపన్న 375 జయంతి సందర్భంగా గోదావరిఖని రేణుకెల్లమ్మ గుడి వద్ద సోమవారం గౌడ సంఘం ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సర్వాయి పాపన్న మహారాజ్ ఆశయాలను కొనసాగిద్దామంటూ నినాదాలు చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు కార్యక్రమం అనంతరం గౌడ సంఘం నాయకులు మేకుదెబ్బ నాయకులు మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాల సాధన దిశగా ముందుకు సాగుతూ బహుజనకులకు రాజాధికారం దిశగా పోరాటం చేద్దామని అన్నారు. బహుజనకులకు రాజాధికారం కావాలని 300 సంవత్సరాల కిందట 12 మందితో సైన్యం ఏర్పాటు చేసుకుని బహుజనులు అందరినీ కలుపుకొని సైన్యాన్ని పెంచుకుంటూ మొఘల్ సామ్రాజ్యంపై దండెత్తి గోల్కొండ కోటను పాలించారని తెలిపారు. సర్దార్ సర్వాయి పాపన్న వీరోచితత్వాన్ని, ధైర్యాన్ని అనుసరిస్తూ గౌడ కులస్తులంతా ఐక్యంగా ఉండాలని అన్నారు.
విప్లవ బహుజన నాయకుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన సర్వాయి పాపన్న వారసులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, బహుజన నాయకునిగా సబ్బండ వర్గాలను ఏకం చేసి 375 సంవత్సరాల క్రితమే ఐక్యతను ప్రదర్శించి యుద్ధంలో వీరోచితంగా పోరాడి స్వాతంత్రాన్ని సమకూర్చినటువంటి మహానాయకుని ఆశయాలను మన ప్రాంతంలో కూడా అందరినీ ఏకం చేస్తూ మన హక్కుల కోసం, మన సామాజిక భద్రత కోసం, ఆర్థిక ఎదుగుదల కోసం ప్రతి ఒక్కరము చేయి చేయి కలిపి నడపాలని, వారి ఆశయాలను కొనసాగించాలని సబ్బండ వర్గాలకు విజ్ఞప్తి చేస్తూ,
రాజ్యాధికారం ద్వారానే మరి బీసీలకు న్యాయం జరుగుతుందని 300 సంవత్సరాల క్రితమే మొఘల్ సామ్రాజ్య పాలనలో మరి అప్పుడు జరుగుతున్న సంఘ విద్రోహులకు వ్యతిరేకంగా, అప్పుడు జరుగుతున్న అరాచకానికి వ్యతిరేకంగా మరి సర్దార్ సర్వాయి పాపన్న ఒక గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి మరి మొఘల్ సామ్రాజ్యం పైనే ఒక యుద్ధం ప్రకటించినటువంటి ఒక మహావీరుడు, మహాయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. మరి వారు వరంగల్ జిల్లా ఖిలాసపురంలో మరి జన్మించి మరి అక్కడి నుండే చాకలి మంగలి మరి బీసీ కులాలైనటువంటి మరి తనతో వచ్చినటువంటి స్నేహితులతో దాదాపు 10,000 సైన్యాన్ని సమకూర్చి మరి గోల్కొండ కిలాను జయించి అనేక సంస్థానాలను కొల్లగొట్టి మరి దాని ద్వారా వచ్చిన సంపదనంతా కూడా మరి బడుగు బలహీన వర్గాల బీసీలకు పంచి మరి తద్వారా రాజ్యాధికారం చేపట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో, బీసీలకు రాజ్యాధికారం రావాలనే ఉద్దేశంతో మరి ఆనాడు రాజ్యాధికారం కోసం కొట్లాడినటువంటి ఒక మహావీరుడు మరి మన సర్దార్ సర్వాయి పాపన్న.
375 జయంతి కార్యక్రమం అందరం సంతోషంగా జరుపుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను అందరం కొనసాగిస్తూ బీసీల ఐక్యత, గౌడజనులకు ఐక్యత కొనసాగాలని 12 మంది సైన్యంతో ఏర్పాటు చేసి గోల్కొండ కోటను ఏలిన మన సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గౌడ్కి అందరం ఐక్యతగా ఉండి ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటున్నాం.
సర్దార్ పాపన్న యొక్క ఆశయాలు అంటే అవి చాలా అమూల్యమైన ఆశయాలు. ఆయన బహుజనులను కూడగట్టుకొని అప్పుడున్న మొఘల్ సామ్రాజ్యాన్ని విరోచితంగా పోరాడి గోల్కొండ కిలాను కొట్టి ఒక 10 నెలలు పాలించిన ఒక గొప్ప పోరాట యోధుడు. అయితే యోధుల గురించి స్మరించుకుంటూ మనం వారి ఆశయాలను కొనసాగించాలి అనుకుంటూ మళ్ళీ మనం గౌడు అంటే సర్దార్ పాపన్న అంటే మన గౌడు కోసమే కాదు, ఇక్కడ ఉన్న గౌడ్స్ కాకుండా బహుజనులందరినీ కూడా ఇందులో మిళితం చేయాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా ఒక హక్కుల కార్యకర్తగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన అందరినీ కలుపుకున్నాడు గతం ఇప్పుడు మనవాడు చెప్పిండు. అట్లాంటి కలుపుకొని ఇప్పుడు బీసీ ఉద్యమం చాలా ముందుకు వస్తుంది. బీసీ ఉద్యమం అత్యంత వేగంగా కదులుతుంది. దాంట్లో భాగంగా ఇతని ఆశయాలను కూడగట్టుకొని మనం అంత లెవెల్లో పోరాటం చేయకుండా న్యాయబద్ధంగా మనకు రావాల్సిన వాటాకు, బీసీలకు రావాల్సిన వాటాల కోసం బీసీలనంతా ఐక్యమత్యం చేస్తే నిజంగా పాపన్న ఆశయం కొంత గొప్ప నెరవేరుతుంది. మనందరం ఆ దిశగా కదిలి రాజ్యాధికారం కోసం ఏదైతే ఆయన కొట్లాడిండో ఆ రాజ్యాధికారం దిశగా మనం మన యోధులను, మన పరివారాన్ని, మన బంధువులను, మరి మన బీసీ అందరినీ కలుపుకొని ముందుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ
ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు మేకుదెబ్బ నాయకులు వంగ శ్రీనివాస్ గౌడ్, మేడం సురేందర్ గౌడ్, బెందె నాగభూషణం గౌడ్, మండ రమేష్ గౌడ్, గడ్డం రవి, పైడిపల్లి రామ్మూర్తి, రాజ్ గోపాల్, వడ్లకొండ మహేందర్, భీమయ్య, కృష్ణ, అంజయ్య, నరేష్, సత్తయ్య, రమేష్, ఐరేని ప్రవీణ్, చిన్న యాదగిరి, ఎరుకొండ ప్రవీణ్, బొడిగె భారత్, మూల శ్రీను తదితరులు పాల్గొన్నారు.